నమస్కారం. దసరా శరన్నవరాత్ర ప్రత్యేక మణిహారం నవరాత్ర వైభవం కార్యక్రమానికి స్వాగతం. వివిధ క్షేత్రాల్లో వివిధ అలంకారాల్లో ఉన్న అమ్మవారిని దర్శించి తరించండి. విజయవాడలోని ఇంద్రకీలాద్రిపై కొలువైన శ్రీ కనకదుర్గమ్మ ఆలయంలో దసరా శరన్నవరాత్ర ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. నాలుగో రోజున అమ్మవారు శ్రీ కాత్యాయని దేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చింది. అధిక తిథి కారణంగా దుర్గమ్మ ప్రత్యేక కాత్యాయనిగా దీవించింది. రెండు వేల పదహారు నవరాత్రుల్లో కాత్యాయనిగా దర్శనమిచ్చిన అమ్మవారు దశాబ్ద కాలం తర్వాత మరోమారు అదే రూపంలో అనుగ్రహించింది. వరంగల్ భద్రకాళి క్షేత్రంలో అమ్మవారు శ్రీ మహాలక్ష్మిగా భక్తులకు దర్శనమిచ్చింది. లోకపావనికి విశేష అభిషేకాలు, పూజలు నిర్వహించారు. ఉత్సవాలను పురస్కరించుకుని ఉదయం సూర్యప్రభ వాహన సేవ, సాయంత్రం హంసవాహన సేవ ఘనంగా జరిగింది. ముక్తి ప్రదాయిని దర్శనానికి భక్తులు భారీగా తరలివచ్చారు. విశాఖ శ్రీ కనక మహాలక్ష్మి క్షేత్రంలో శరన్నవరాత్ర ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. నాలుగో రోజున అమ్మవారు ధాన్యలక్ష్మీదేవిగా దర్శనమిచ్చారు. అమ్మవారిని లడ్డూలతో అర్చించారు. అమ్మవారి దర్శనానికి భక్తులు వేకువజాము నుంచే బారులు తీరారు. కలువలతో పూజించారు. అన్నవరంలో శ్రీ సత్యనారాయణ స్వామి వారి దేవస్థానంలో శరన్నవరాత్ర మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీ వనదుర్గామాత ఆలయంలో విశేష పూజల అనంతరం అమ్మవారిని శ్రీ శారదాదేవిగా అలంకరించారు. భీమవరం శ్రీ మావుల్లమ్మ తల్లి ఆలయంలో శరన్నవరాత్ర ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. నాలుగో రోజున అమ్మవారు శ్రీ అన్నపూర్ణాదేవిగా దీవించింది. శ్రీ మావుల్లమ్మకు భక్తులు పూజలు చేశారు. అర్చకులు ప్రత్యేక కుంకుమార్చనలు, విశేష హోమాలు నిర్వహించారు.
బాసర జ్ఞాన సరస్వతి క్షేత్రంలో శరన్నవరాత్ర ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. నాలుగో రోజున చదువుల తల్లి శ్రీ కూష్మాండ దుర్గగా అనుగ్రహించింది. సరస్వతి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. భక్తులు విశేష సంఖ్యలో తరలివచ్చి దర్శించుకున్నారు. అష్టాదశ శక్తిపీఠం అలంపురం జోగులాంబ అమ్మవారి క్షేత్రంలో శరన్నవరాత్ర మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా అమ్మవారు శ్రీ కూష్మాండ అలంకారంలో కటాక్షించింది. అంతకు ముందు రోజున చంద్రఘంట అలంకారంలో అనుగ్రహించింది.
భద్రాచలంలోని శ్రీ సీతారామచంద్ర స్వామివారి దేవస్థానంలో శ్రీదేవి శరన్నవరాత్ర ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. వేడుకల్లో భాగంగా అమ్మవారు సంతానలక్ష్మి అలంకారంలో భక్తులకు అభయప్రదానం చేసింది. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో శ్రీ దేవీ శరన్నవరాత్ర ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా అమ్మవారు శ్రీ కూష్మాండదేవి అలంకారంలో భక్తులను కటాక్షించింది. ఉత్సవాల నాలుగో రోజున భాగంగా రాజన్నకు ఏకాదశ రుద్రాభిషేకం, రాజరాజేశ్వరి అమ్మవారికి లలితా సహస్రనామ సహిత చతుషష్ఠి పూజలు నిర్వహించారు. కాళేశ్వరంలో శ్రీదేవి శరన్నవరాత్ర మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీ శుభానంద సరస్వతి అమ్మవార్లు కాత్యాయని దేవి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. అర్చకులు అమ్మవార్లకు గణపతి, నవగ్రహ, రుద్ర, పంచసూక్త హోమం, రాజశ్యామల అర్చన, లలితార్చన, మూలమంత్ర చండీ హోమం నిర్వహించారు. ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంలో శ్రీదేవి శరన్నవరాత్ర ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారు శ్రీ శాకాంబరి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. శ్రీ శారదాదేవితో పాటు ఆలయాన్ని పలు రకాల కూరగాయలతో అందంగా అలంకరించారు. అనంతరం అమ్మవారికి అష్టోత్తర శతనామావళి అర్చనలు, నివేదన, మంగళహారతి, మంత్రపుష్పం సమర్పించారు. నెల్లూరు జిల్లా జొన్నవాడలోని శ్రీ మల్లికార్జున స్వామి సమేత కామాక్షి దేవస్థానంలో శ్రీదేవి శరన్నవరాత్రులు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారు శ్రీ రక్త బీజవదగా కరుణించింది. ఉదయం పుణ్యహావాచనం, కలశ పూజలు, సాయంత్రం సామూహిక కుంకుమార్చన, మహానవావరణ పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు, కోలాటం ఆకట్టుకున్నాయి.
అనంతపురం జిల్లా తాడిపత్రిలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా సంజీవనగర్లోని శ్రీ గాయత్రీమాత ఆలయంలో పూజలు నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలో కుంకుమార్చన జరిగింది. శ్రీ వాసవిమాత ఆలయంలో అమ్మవారిని శ్రీశైల భ్రమరాంబికా దేవిగా, శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో చంద్రఘంటాదేవి అలంకారం, ఎల్లనూరు రోడ్డులో శ్రీ బాల త్రిపుర సుందరీదేవి, శ్రీ అన్నపూర్ణాదేవిగా అపార కరుణావృష్టి కురిపించారు. అన్నమయ్య జిల్లా రాజంపేటలోని శ్రీ వాసవిమాత ఆలయంలో శరన్నవరాత్ర ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారు శ్రీ అన్నపూర్ణాదేవిగా కటాక్షించింది. అమ్మవారికి ప్రాకారోత్సవం నిర్వహించారు. చిన్నారుల వేషధారణలు ఆకట్టుకున్నాయి. అమ్మవారికి అభిషేకం అనంతరం హారతి సమర్పించారు.
మహానంది క్షేత్రంలో దసరా శరన్నవరాత్ర ఉత్సవాలు కన్నుల పండుగగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణంలో వేద పండితులు శతచండీ యాగం నిర్వహించారు. అభిషేకార్చన అనంతరం మహామంగళహారతులు సమర్పించారు. అమ్మవారిని చంద్రప్రభ వాహనంపై కొలువుదీర్చి చంద్రఘంట దుర్గా అలంకారంలో గ్రామోత్సవం నిర్వహించారు. ప్రకాశం జిల్లా మార్కాపురంలోని శ్రీ వాసవి మాత దేవస్థానంలో దసరా శరన్నవరాత్రులు వైభవంగా జరుగుతున్నాయి. శరన్నవరాత్రుల సందర్భంగా అమ్మవారు శ్రీ భవానీదేవిగా దర్శనమిచ్చింది. ఆలయ ప్రాంగణంలో నిర్వహించిన సాంస్కృతిక ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. బాపట్ల జిల్లా చీరాల పాపరాజు తోటలోని శ్రీ కామాక్షి సోమేశ్వర స్వామి ఆలయంలో శ్రీదేవి నవరాత్రోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా అమ్మవారిని ప్రత్యేకంగా అలంకరించి కుంకుమ పూజ నిర్వహించారు. ప్రకాశం జిల్లా త్రిపురాంతకంలోని శ్రీ బాల త్రిపుర సుందరీదేవి ఆలయంలో దసరా శరన్నవరాత్రులు కన్నుల పండుగగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారు శ్రీ చంద్రఘంటాదేవిగా కృపావృష్టి కురిపించింది. ఈ సందర్భంగా నిర్వహించిన వ్యాఘ్ర వాహన సేవ నేత్రపర్వమైంది. సిద్దిపేట జిల్లా మర్పడగలోని శ్రీ విజయదుర్గ సమేత సంతాన మల్లికార్జున స్వామి క్షేత్రంలో శరన్నవరాత్ర ఉత్సవాలు వైభవోపేతంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నాలుగో రోజున శ్రీ విజయదుర్గామాత శ్రీ అన్నపూర్ణాదేవిగా అనుగ్రహించింది. క్షేత్ర నిర్వాహకులు హరినాథ శర్మ ఆధ్వర్యంలో ఉదయం అమ్మవారికి విశేష పంచామృత ఫలరసాభిషేకం నిర్వహించారు. మహిళా భక్తులు అమ్మవారికి ఒడిబియ్యం సమర్పించారు.
హైదరాబాద్ బేగంపేటలోని జగద్గురు పుష్పగిరి శంకరాచార్య మహాసంస్థానంలో దేవీ నవరాత్రుల సందర్భంగా లోక కళ్యాణార్థం విశేష పూజలు నిర్వహిస్తున్నారు. మహాచండీ ఆవరణ పూజ, నాలుగు యామాల పూజ, విశేషంగా వేద పారాయణం, శ్రీదేవి మహత్య పారాయణం, లలితా సహస్రనామ పారాయణం, శ్రీ చంద్రమౌళీశ్వర స్వామి వారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం నిర్వహించారు. శ్రీచక్ర నవావరణ అర్చన శ్రీ విద్యాశంకర భారతి మహాస్వామి ఆధ్వర్యంలో కాలరాత్రి పూజ అనంతరం అమ్మవారికి మహామంగళహారతి సమర్పించారు. బాపట్ల జిల్లా జిల్లెలమూడిలో శ్రీదేవి శరన్నవరాత్రుల సందర్భంగా మాతృశ్రీ అనసూయాదేవికి త్రికాల పూజలు జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీ హైవమతీదేవికి పూజలు చేశారు. శ్రీ లలిత సహస్రనామార్చన అష్టోత్తరం నిర్వహించారు. విజయనగరం పైడితల్లి ఉత్సవాల్లో భాగంగా సిరిమాను ఇరుసుమానుల తరలింపు వేడుకగా జరిగింది. ఈ ఏడాది వృక్షాలను గంట్యాడ మండలం కొండతామరపల్లిలో గుర్తించారు. ఆలయ ఈవో శిరీష, సిరిమాను పూజారి బంటుపల్లి వెంకటరావు, పైడిమాంబ దీక్షాదారులు వేలాది మంది భక్తుల కోలాహలం నడుమ భూమి నుంచి వేరు చేశారు. తొలుత వేద పండితుల పూజల అనంతరం గొడ్డలతో నరికారు. సిరిమానును తామరాపల్లి, కోర్లాం, గంట్యాడ, నరవ, రామవరం మీదుగా హుకుంపేట తరలించారు. శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా రెండో రోజు ఉదయం తిరుమలలో చిన్నశేష వాహన సేవ నిర్వహించారు. ఐదు తలల శేష వాహనంపై మలయప్ప స్వామి దర్శనమిచ్చారు. గోవుల కాపరిగా వేణుమాధవుడిగా భక్తులకు శ్రీనివాసుడు అభయ ప్రదానం చేశారు. బ్రహ్మోత్సవాల సందర్భంగా వాహన సేవలను తిలకించేందుకు భారీగా భక్తులు తిరుమలకు తరలివచ్చారు. సాయంత్రం నిర్వహించిన హంసవాహన సేవ నేత్రపర్వమైంది.
తిరుమల శ్రీవారిని ఉపరాష్ట్రపతి C P Radhakrishnan, A P C M Chandrababu దర్శించుకున్నారు. ఆలయ మహాద్వారం వద్ద ఉపరాష్ట్రపతి సీఎంలకు వేద పండితులు ఇస్తికాఫాల్ స్వాగతం పలికారు. సీఎం వెంట రాష్ట్ర మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి, అనగాని సత్యప్రసాద్ ఉన్నారు. శ్రీరామచంద్రమూర్తి పాదస్పర్శతో పునీతమైన ఒంటిమిట్టను జాతీయ పర్యాటక ఆధ్యాత్మిక కేంద్రంగా అభివృద్ధి చేయాలని తితిదే నియమించిన నిపుణుల బృంద సభ్యులు ప్రతిపాదించింది. భక్తుల మది దోచేలా చెరువు మధ్యలో ఎత్తైన విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని నివేదించారు. రామయ్య క్షేత్రం చెంత ఉన్న తటాకం జలాల మధ్యలో ఆరు వందల అడుగుల ఎత్తుతో ఆకర్షణీయంగా నిర్మించాలని ప్రతిపాదించారు. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శతాబ్ది జన్మదినోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా కోనసీమ జిల్లా అంబాజీపేటలో శ్రీ సత్యసాయి వ్రతం నిర్వహించారు. కొర్లపాటివారిపాలెం శ్రీ సత్యసాయి భజన మందిరంలో ప్రశాంతి పథకాన్ని ఆవిష్కరించారు. ఇది ఈనాటి శరన్నవరాత్ర వైభవం కార్యక్రమం. రేపటి నవరాత్ర వైభవంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.